చేస్తున్న ఆనెస్ట్ ఇన్వెస్టిగేషన్ నాకు తెలిసి జ్యుడిషియల్ ప్రాసెస్ లో గాని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లో గాని ఇంత అద్భుతమైనటువంటి చార్జ్ షీట్ ఫైల్ చేయడం అంటే చాలా ఆనెస్ట్ ఇన్వెస్టిగేషన్ జరిగిందని చెప్పవచ్చు.
అందరూ నెట్టుకుంటారు అంతే,
వారు ఏదైతే కోర్టు ముందులో ప్రవేశపెట్టారో documentary evidence, electronic, technical, oral మొత్తంగా డెబ్బై ఎనిమిది మంది ప్రాసిక్యూషన్ విట్నెస్లను కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎగ్జామ్ చేయడం జరిగింది.
ఓకే అన్న, క్రౌడ్ ఉంది కాబట్టి మాత్రం ఫోన్ ఎత్తుతాను, మళ్ళీ చూడన్న ఫ్రేమే కదా. అన్న నువ్వు నేను నీ కెమెరా ముందర ఉంటా చూడ, నేను ఫుల్ ఫ్రేమ్ అంతా కొడుతున్నా, ఫోన్ చేస్తాను.
ఇందులో దాదాపు పదిహేడు మంది సైంటిఫిక్ ఆఫీసర్లు వాళ్ళు నిందితుల మొబైల్ ఫోన్లు ఆఫ్టర్ అరెస్ట్ తర్వాత కలెక్ట్ చేసి వాటిని అనలైజ్ చేసి ఒకరికొకరు కనెక్టివిటీ ఎట్లా ఉందో after commission commission of the murder of the Pranay Kumar తర్వాత దానికంటే ముందు వాళ్ళు ఎట్లెట్లా సంభాషించుకున్నారో పూర్తిగా రిట్రైవ్ చేసి అనలైజ్ చేసి రిపోర్ట్ చేశారు.
నేను ముందర ఉన్నా కానీ ఇంకా జరిగిన మీరే జరగట్లేరు అంటారు. అది నన్ను నెట్టేసాను కిందికి, నన్ను నేను ఎంత జరుగుతున్నా మీరు జరగట్లేదు.
అట్లాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు దాదాపు పది మంది assist I O, main I O Srinivasarao కీలకంగా పనిచేశారు దీంట్లో.
కొంచెం లోగోలు కిందికనరా, అందరు లోగోలు కొంచెం కిందికన్నా, కొద్దిగా కిందికన్నా, ఫేస్ వస్తలేదు.
అట్లాగే ఐఓలు ఎవరైతే ఉన్నారో అసిస్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ, అట్లాగే ఈ కేసులో ప్రధానంగా సాక్ష్యము ఐ విట్నెస్లు ఎవరైతే ఉన్నారో అమృతవర్షిని, అట్లాగే ప్రణయ్ కుమార్ తల్లి ప్రేమలత, వాళ్ళ సాక్ష్యం కీలకంగా మారింది. Identification of the A two Subhash Kumar Sharma ను ఐడెంటిఫై చేయడం గాని, అట్లాగే ఇద్దరు జ్యుడిషియల్ ఆఫీసర్లు టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్ లో కూడా I witness లు ఐడెంటిఫై చేయడం, ముఖ్యంగా సీసీ కెమెరా జ్యోతి హాస్పిటల్లో ఆ మర్డరు సీన్ ఏదైతే ఆ రికవర్ అయిందో అది చాలా కీలకంగా పనిచేసింది.
కొంచెం లోగోలు కిందికనండి అన్న, కిందికనా అన్న, ఫేస్ వస్తుంది అన్న, లోగోలు కిందికనా. మరి నువ్వు నా కెమెరానే నేను కెమెరా నేను పోతున్నాను, మీరు జరుగు,
దీంట్లో నేరస్తులు ఎక్కడెక్కడైతే షెల్టర్లు తీసుకున్నారో హోటల్ గాని లాడ్జీలు గాని అన్ని చోట్ల పోలీస్ ఆఫీసర్లు చాలా పకడ్బందీగా వారు ఉన్నటువంటి స్టే చేసినటువంటి హోటల్ రికార్డు గాని సీసీ ఫుటేజ్లు గాని every bit of evidence collect చేయడం జరిగింది.
నేను జరుగుతున్నాను, నేను వెనక జరుగుతున్నా, నేను మీరే జరుగుతలేదు. చూడు అన్న, పోతుందన్న ఆడియో మీద ఉందా?
ప్రాసిక్యూషన్ కూడా సక్సెస్ఫుల్ గా ఆనెస్ట్ గా ఇక్కడ విట్నెస్లు ఎవరైతే చెప్పారో వాళ్ళు ప్రాంప్ట్ గా ఎవిడెన్స్ దీంట్లో ఇచ్చారు. కోర్టు వారు కూడా రికార్డ్ చేయడం జరిగింది.
సార్ పై కోర్టు అప్పీల్ చేసుకునే అవకాశం.
ఇవాళ ఇవాళ ప్రజెంట్ ఎస్పీ గారు ముఖ్యంగా శరత్ చంద్ర పవార్ గారు ఈ కేసులో చాలా కీలకంగా విట్నెస్ ప్రొడ్యూస్ చేయడంలో ఎప్పటికప్పుడు డిఎస్పీ మిర్యాలగూడ గారికి డైరెక్షన్ ఇస్తూ వారు ఈ త్వర త్వరలో తీర్పు రావడానికి వారి వారి కీలక పాత్ర పోషించారు.
ఓకే ఓకే బ్రదర్, ఇది లైవ్ ప్లే చేస్తాను. అన్ని ఏ ఒలు ఎడలు నాలుగైదు ఉన్నాయి వేరే ఛానల్. కింద పెట్టమని మూడు సార్లు పెట్టినాను, లోగోలు కిందకంటే అస్సలు అంటలేదు, కొంచెం కిందకని అంటలేదు.
వారిని అభినందిస్తూ వారికి thanks చెప్తా ఉన్నాం. ఇవాళ ఈ రోజు వెలువడినటువంటి తీర్పులో ముఖ్యంగా ఏ టూ సుభాష్ కుమార్ శర్మ ఎవరైతే ఉన్నారో పాశవికంగా డే లైట్ పట్ట పగలే ప్రణయ్ కుమార్ ను హత్య చేయడంలో తను పాశవికంగా ఎలాంటి మెరిసి లేకుండా చంపాడు కాబట్టి కోర్టు వారు ఆ గ్రావిటీని బట్టి అతనికి డెత్ పెనాల్టీ పాస్ చేయడం జరిగింది. అట్లాగే A three to A eight వరకు వారికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్, అట్లాగే ఏ టూ కు fine amount fifteen thousand, A త్రీకి ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు ten ten thousand fine amount, అట్లాగే ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది.
ముందు పెట్టినాను. కొంచెం పైకి పెట్టండి, లోగో వస్తలేదు. ఆడంగా తెచ్చి ఆడంగా పెట్టండి. నేను పక్క జరగండి, కొంచెం మీరు పక్క జరగండి, ఎట్లా అవతల జరగండి, లోగో పెట్టనీకి వస్తలేదు.
ముఖ్యంగా ఈ తీర్పు సమాజం పట్ల మార్పును ప్రతిబింబిస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. నేను డిసెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో స్పెషల్ పీపీగా, నా పేరు దర్శనం నరసింహ, స్పెషల్ పీపీగా అపాయింట్ జిల్లా కలెక్టర్ గారు పెరుమల్ల బాలస్వామి యొక్క అభ్యర్థన మేరకు నన్ను స్పెషల్ పీపీగా దీంట్లో నియమించడం జరిగింది. నియమించిన తర్వాత trial before a commence trial before a A one A one మరణించడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత కేసు స్పీడ్ గా ట్రయల్ కమెంట్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో I witness record చేసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి judge honourable judge Bhavani madam గారు I witness record చేశారు. ఆ తర్వాత Tirupati sir S C S T P O act special judge వారు కూడా పీడబ్ల్యూ ఫోర్ నుంచి సిక్స్టీన్ వరకు రికార్డ్ చేశారు. ఆ తర్వాత మేడం ఇప్పుడు S S special judge honourable S C S T court special judge గారు రోజా రమణి గారు ఈరోజు కీలకమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు సమాజం పట్ల ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. కుల గజ్జితోటి ఎవరైతే కులంలో కొట్టుమిట్టాడుతున్నారో వాళ్ళకి ఇది చెంపపెట్టుగా దీన్ని భావించవచ్చని తెలియజేస్తుంది. ముఖ్యంగా.